ప్రాధాన్యతగా ఈరోజు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్క డైరెక్టర్కి, అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యాటగిరి రాంప్రసాద్ కడప నుంచి ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు, ఎన్నికైనందుకు శుభాకాంక్షలు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటా ఉన్నాను. యాటగిరి మేము ఫిష్ అంటాం, ముద్దుగా ఫిష్ అని పిలుస్తామన్నమాట. యాటగిరి నా యొక్క నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కుటుంబ సభ్యుడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంలోకి వచ్చాక పేద బడుగు బలహీన వర్గాలకు, అలాగనే ముఖ్యంగా బీసీ పక్షపాతిగా వ్యవహరిస్తా ఉంది. అందుకు నిదర్శనమే కడప నియోజకవర్గం నుంచి 6 మంది బీసీ నాయకులకు పదవులు వచ్చాయి ఈ సంవత్సరంలో. మా డైరెక్టర్లందరూ ఈడే ఉన్నారా? ఉన్నారా లేదా? ఈరోజు మన పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క కడప నియోజకవర్గానికి పదవులు తెప్పించడానికి ఈ పార్టీ కోసము 2024 సంవత్సరంలో ఎన్నో రోజులుగా ఎమ్మెల్యే ఎన్నిక కాలేదు. 24వ సంవత్సరంలో ఒక మహిళను తెలుగుదేశం పార్టీలో కడపలో చరిత్ర తిరగరాస్తూ గెలిపించిన కార్యకర్తలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ దాదాపు 9 నుంచి 10 మంది కార్యకర్తలకి ఈరోజు నామినేటెడ్ పోస్టులు వచ్చినాయి కడప నియోజకవర్గం నుంచి. అందులో ఇద్దరు చైర్మన్లు, ఒకరు పాలకొండ చైర్మన్ రెడ్డయ్య యాదవ్ బీసీ, రెండవ వ్యక్తి చైర్మన్ యాదగిరి రాంప్రసాద్ బీసీ. ఈరోజు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని పునర్నిర్మిస్తా ఉన్నాము, పటిష్టం చేసుకుంటా ముందుకెళ్తున్నాము. తెలుగుదేశం పార్టీ విధి విధానాలకు కట్టుబడి పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడిని గుర్తించి వాళ్ళకు దక్కాల్సిన గౌరవాన్ని వాళ్ళకు దక్కే విధంగా పనిచేయడానికి సర్వతా కడప నియోజకవర్గం నుంచి నేను గాని, కడప పార్లమెంటు నుంచి, ఉమ్మడి కడప జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు కానీ కట్టుబడి ఉన్నామని ప్రతి ఒక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం తెలుగుదేశం పార్టీ మత్స్యకారులకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ వాళ్ళకు వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ సమగ్రాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. అందులో వాళ్ళకి డీజిల్ రేట్లు తగ్గించడం కానీ, అలాగనే ఎక్స్గ్రేషియా కూడా 10 లక్షల రూపాయలు పెంచడం కానీ, అలాగనే ప్రాసెసింగ్ యూనిట్లలో 50% సబ్సిడీ ఇవ్వడం కానీ, అలాగనే పవర్ ఛార్జెస్ లో లాస్ట్ అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారు వాళ్ళకి కరెంటు ఛార్జీలు కూడా సబ్సిడీ రూపంలో తగ్గించడం కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు మత్స్యశాఖ అభివృద్ధికి ఆయన కృషి చేస్తా ఉంటారు. అలాగనే అసెంబ్లీలో చెప్తారు, ఆక్వా ప్రోడక్ట్స్ అంటే ఫిష్ను, ప్రాన్స్ ను ఎక్కువగా తినాలి, ప్రోటీన్ కోసం ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ లో మీరు తినాలి, మత్స్యకారులను ప్రోత్సహిస్తూ దీని ప్రొడక్టివిటీ పెంచాలి, సేల్స్ పెంచాలి, కన్సంప్షన్ పెంచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. ఆ ప్రతి ఒక్క మాట ఇక్కడున్న ప్రతి ఒక్క మత్స్యకారుడి యొక్క అభివృద్ధి కోసం ఉపయోగపడే మాటని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక మాట ముందుకు పోయి ముఖ్యమంత్రి గారు, నేను ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క రోజు ఫిష్ కానీ ప్రాన్స్ కానీ తింటాను ప్రోటీన్ కోసం అని చెప్పి, ఈ విధంగా ఫిషరీ మీద డిపెండ్ అయిన వాళ్ళందరికీ ఆ ప్రోడక్ట్ కోసం, ఆక్వాకల్చర్ మీద ప్రోడక్ట్ కోసం డిపెండ్ అయిన వాళ్ళందరి నుంచి వాళ్ళ యొక్క మార్కెట్ పెరగడానికి, ఉత్పత్తి పెరగడానికి, వినియోగం పెరగడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున పనిచేస్తా ఉంది అంటే అదంతా మనందరం చేసుకున్న అదృష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకి రాజ్యాధికారం ఇవ్వాలని పాటుపడతా ఉంది. ఈ పార్టీ పుట్టిందే బీసీల అభివృద్ధి కోసము, బలుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసము. అన్న ఎన్టీఆర్ రాజ్యాధికారాన్ని మొట్టమొదటిగా బీసీలకు పరిచయం చేసి వాళ్ళని భుజాల మీద ఎత్తుకుతున్న పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. అన్ని రకాల కుల వృత్తుల వారు గౌరవంగా జీవించాలనే ఉద్దేశంతో టీడీపీ పార్టీ పెద్ద ఎత్తున తీసుకుపోతూ అత్యంతగా ప్రాధాన్యత బలుగు బలహీన వర్గాలకు తీసుకుపోతా ఉంది. ఈరోజు 2024వ సంవత్సరంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అత్యంత ప్రాధాన్యత బీసీలకు ఇస్తూ వాళ్ళకు తగ్గాల్సిన రాజకీయ గౌరవం కానీ, వాళ్ళకు దక్కాల్సిన ఆర్థిక గౌరవం కానీ ప్రతి ఒక్కటి ఇస్తూ బీసీలను ముందుకు తీసుకెళ్తూ బీసీలతో చేయి చేయి కలిపి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి రాబో కాలంలో బీసీలందరూ తెలుగుదేశం పార్టీని సంపూర్ణంగా సమర్థిస్తూ అలాగనే మన యొక్క అభివృద్ధిని మన చేతుల్లో తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ రాటగిరి రాంప్రసాద్ కానీ, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్క మత్స్యకారుడికి వాళ్ళు ఉపయోగపడే విధంగా వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
రెడ్డి గారికి, మరి భూపేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని మరి ఇంత పెద్ద ఎత్తున మరి వారి డిపార్ట్మెంట్ని ఎప్పుడప్పుడు ప్రోత్సహిస్తూ మరి అతి తక్కువ కాలంలోనే మరి మన ఆక్వాకల్చర్ని పెంపొందించాలి, మరి డిపార్ట్మెంట్ తన బాధ్యతగా మా నియోజకవర్గం నుంచి మరి ఈరోజు సామాన్యమైన కుటుంబం నుంచి ఇచ్చేసిన మన రామ్ ప్రసాద్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న మా బీసీ చైర్మన్ల గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న ముందు పెద్దలకు, మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రామ్ ప్రసాద్ గారికి, మరి అదేవిధంగా డైరెక్టర్లకు మరి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ బీసీల్లో భాగమైన మత్స్యకార సోదరులకు తెలివికి ధైర్యానికి మారు పేరు మన మత్స్యకారులు, మత్స్యకారులు. ఎందుకంటే సముద్రాన్ని ధైర్యంగా మీరు పోరాటం చేసి మరి ఏదంటే మామూలుగా చేప తింటే తెలివైన వాళ్ళు తెలివైతారు, కళ్ళు చూపు పెరుగుతుంది అంటారు. మరి నిజంగానే ఆ చేపను కూడా పట్టి ఈరోజు సమాజానికి అందజేస్తున్న మత్స్యకారులు మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంతే విధంగా మరి మత్స్యకారులకు కుటుంబ సభ్యులు ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉండిన వారు. అదేవిధంగా పెద్దలు మరి ఎక్స్ మినిస్టర్గా పనిచేసిన కొల్లు రవీంద్ర గారి మామగారు వెంకట్రావు గారు కూడా, మరి నరసింహారావు గారు కూడా, ఎందుకంటే ఎప్పుడూ తెలియజేస్తారు, ఫిషరీస్ మినిస్టర్గా పనిచేసిన వెంకట్రావు గారు ఆనాటి నుంచి కూడా మత్స్యకారులందరూ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి మీరు ఎల్లవేళలా కృషి చేసి మరి ఇంత సంపూర్ణమైన మెజార్టీ తెచ్చినందుకు మీకు కూడా ప్రభుత్వం తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మరి నిజంగానే రాంప్రసాద్ గారి గురించి చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో కడప జిల్లాలో కూడా బయటికి రావాలంటే ఇబ్బందే, రాయలసీమలోనే ఇబ్బంది, ఆంధ్రప్రదేశ్లోనే ఇబ్బంది. ఎందుకంటే పెద్దలు అచ్చెన్నాయుడు గారిని వదలలేదు, కొల్లు రవీంద్ర గారిని వదలలేదు, మమ్మల్ని అందరినీ వదలలేదు. అలాంటి సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ కోసం బయటకు వచ్చి నేను సైతం తెలుగుదేశం అంటూ, అంతేకాకుండా పార్టీ ఏం పని చెప్పినా ఆ పని భుజస్కంధాలపై వేసుకొని మహానాడు కార్యక్రమం కావచ్చు, మరి మొన్నటి రోజున జెడ్పీటీసీ ఎన్నికలు, పులివెందులో ఎన్నికలు కావచ్చు, తను సైతం తన బాధ్యతగా ఎంతో పనిచేశారు. అంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారిని గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయం కూడా తెలియజేస్తూ మరి చాలా సంతోషం. ఎందుకంటే నేను కడప ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండడం, మరి మాధవిరెడ్డి గారు, మరి భూపేష్ రెడ్డి గారు అందరూ ఒక్క ఏకదాటిగా కడప జిల్లా వాళ్ళందరూ.
మరి రామ్ ప్రసాద్ గారికి చైర్మన్ అవకాశం ఇవ్వాలంటే లేదు, ఇవ్వాల్సిందే, న్యాయం చేయాల్సిందే అని కూడా అందరూ ప్రోత్సహించారు. చాలా సంతోషం. ఎందుకంటే అంతేకాకుండా మరి ఇగో ఈరోజు డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలను కూడా తెలియజేస్తున్నా. మన అందరికీ తెలుసు, ఇందాకే మాధవిరెడ్డి గారు చెప్పారు, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాతే మరి బడుగు బలహీన వర్గాలు గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయం మీకు తెలియజేస్తూ, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలే ధ్యాస, బీసీలే ఆశ, బీసీల అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనమందరం చూసాం, రాష్ట్రం విడిపోయింది. కొత్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు 14-19లో బీసీలను ఏ విధంగా పెద్దపీట వేశారో, బీసీల అభివృద్ధి కోసం ఏ విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారో, ఆ కార్పొరేషన్ల ద్వారా ఏ విధంగా మనం సహకరించామో మీకు అందరికీ తెలుసు. మరి గతంలో బీసీ వెల్ఫేర్ మంత్రిగా పనిచేసినప్పుడు మరి అన్న రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు పనిచేసినప్పుడు మరి మత్స్యకారులకు కూడా పెద్దపీట వేశారు అన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఆదరణ 1 తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 2 తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 3 కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే క్యాబినెట్ ఈ ప్రభుత్వం రావడానికి అందరం కష్టపడ్డాం. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో మనకు తెలుసు. ఎక్కువగా నష్టపోయింది మన బీసీలే అన్న విషయం మీకు అందరికీ తెలుసు. అలాంటి సమయంలో అధికారంలోకి రాగానే మరి సారు రివ్యూ చేసినప్పుడు బీసీలలో అందరికన్నా ఫస్ట్ రివ్యూ చేశారు. రివ్యూ చేసినప్పుడు మరి కొల్లు రవీంద్రన్న గారు చెప్పారు, సార్ మనం హామీ ఇచ్చాం, 10,000 ఉన్న మత్స్యకారులకు 20,000 రూపాయలు అని చెప్పాం సార్ అంటే, లేదు రవీంద్ర, మనం ఖచ్చితంగా మత్స్యకారులకు సహాయం చేయాలి, ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వాళ్ళు కష్టానికి మారిపోయారని చెప్పి ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా తెలుసు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బాగలేకపోయినా లేదు, మనం ఏదో విధంగా మత్స్యకారులను పెద్దపీట వేయాలన్న ఉద్దేశంతో మరి 10,000ని 20,000 రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు, మన చంద్రన్న అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అనే దానికి నేనే నిదర్శనం. పనిచేసే ప్రతి కార్యకర్తకు వయస్సు పెద్ద చిన్న లేకుండా, కులం మతం లేకుండా అందరికీ న్యాయం జరిగే పార్టీ ఏదైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నా. నేను కడప జిల్లాకు చెందిన వ్యక్తిని, ఒక సామాన్య కార్యకర్తను. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిపై చేసిన పోరాటాలు కావచ్చు, పార్టీ ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ నేను చేసిన కార్యక్రమాలు కావచ్చు, అంతకుముందు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ముందుకెళ్లే విధానం కావచ్చు, మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన మన ముద్దుబిడ్డ శ్రీ కొల్లు రవీంద్ర గారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ పార్టీ నాయకత్వం ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ నేను చేసిన కార్యక్రమాలను గుర్తించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక సామాన్య కార్యకర్తకైన నన్ను రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమైక్య చైర్మన్గా పార్టీ అనౌన్స్మెంట్ చేయడం, ఇది కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పార్టీ సీఎం గారు నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం యొక్క సూచనల మేరకు మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మత్స్యకారుల నాయకుడు మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి సూచనలు సలహాల మేరకు 13 జిల్లాలకు సంబంధించిన జిల్లా అధ్యక్షులు మద్దతుతో ఈరోజు నేను ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నా మీద పెట్టిన నమ్మకాన్ని పార్టీకి కానీ, అచ్చెన్నాయుడు గారికి కానీ, కొల్లు రవీంద్ర గారికి కానీ, స్థానికంగా నాకు మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారి వాళ్ళు ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నమ్మకంగా పనిచేస్తానని, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మత్స్యకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక వారధిగా నేను మత్స్యకారులకు అన్ని రకాలుగా ముందుంటానని తెలియజేస్తా ఉన్నా. ఇదైతే ఏ ప్రభుత్వం మత్స్యకారుల ప్రభుత్వం, మత్స్యకారులకు సంబంధించి అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. రాబోయే రోజుల్లో కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మత్స్యకారుల విషయాలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కార దిశగా నేను పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మీరు వచ్చే భరోసా ఏంటండి?
చేసిన అనేక ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన మేము పోరాటం చేసిన వ్యక్తులం. ఈరోజు మాకు అన్ని విషయాల అవగాహన ఉంది. మేము ఇప్పుడే ఎలక్ట్ అయినాం కాబట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం చేపట్టడం జరిగింది. రేపు నుంచి ఒక 4-5 రోజుల్లో నేను సమయం తీసుకొని ఆ విషయాలపైన నేను పరిశీలించి ఏ రకంగా మేలు జరుగుతుందో మత్స్యకారులకు ఆ రకంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మన పెద్దలు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారి సలహాలు సూచనల మేరకు నేను ముందుకు వెళ్తానని తెలియజేస్తాను.